ఇది అర్థం కానటువంటి కొందరు ఏం ప్రశ్న వేస్తూ ఉంటారంటే, ఆయన దేవుడైతే ఎలా చచ్చిపోతాడు అని అడుగుతూ ఉంటారు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మొట్టమొదటి ఈ ప్రశ్న వేసేటప్పుడు అసలు ముందు మీరు చావు అనేటువంటి మాటకు అర్థం తెలుసుకోండి, మరణము అనేటువంటి మాటకు అర్థం తెలుసుకోండి. What is death? నువ్వు ఎలా చనిపోయాడు అని అడిగే ముందు అసలు మరణం అంటే ఏంటి? మరణం అంటే శరీరంలో నుంచి ఆత్మ విడిపోవటం. ఆయన శరీరాన్ని దాల్చుకున్నాడు కాబట్టి ఆ శరీరంలో నుంచి ఆత్మ విడిపోయింది. ఆయన శరీరాన్నే కనుక దాల్చుకోకుండా ఉన్నట్లయితే ఆ శరీరంలో నుంచి ఆత్మ విడిపోవలసిన అవసరం లేదు. కాబట్టి నీకు క్రీస్తు ప్రభు మరణం అర్థం కావాలి అంటే క్రీస్తు ప్రభు యొక్క పుట్టుక అర్థం కావాలి. ఆయన ఈ భూమి మీద ఎలా పుట్టాడో నీకు అర్థం కావాలి. అది అర్థం కాకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే చావు అంటే మనుషులు కదా చచ్చిపోతారు, ఆయన ఎందుకు చచ్చిపోతాడు? ఇది ఈరోజు ఒక పెద్ద ప్రశ్న అయిపోయింది. యూట్యూబ్లో కూడా చూసినప్పుడు పెద్ద ప్రశ్నలాగా కొంతమంది అడుగుతూ ఉంటారు. ఏంటంటే వాళ్ళకి ఈ థియాలజీని గురించినటువంటి బేసిక్స్ కూడా తెలియదు, తెలియనటువంటి వాళ్ళు. ఎందుకంటే థియాలజీ అనేటువంటి మాట ఎందుకు ఉపయోగించండి అంటే దేవుణ్ణి గ్రీకులో థియాస్ అని అంటూ ఉంటారు. అంటే థియాలజీ అంటే దేవుణ్ణి గూర్చినటువంటి ఆ థియరీ. అసలు దేవుడు ఏమిటి, దేవుడు ఏ స్వభావం కలిగి ఉన్నాడు, ఆత్మ ఏమిటి, ఈ ఆత్మ శరీరాన్ని దాల్చటం ఏమిటి, ఈ శరీరములోంచి ఆత్మ వేరైపోవటం ఏమిటి, ఇవేం వాళ్ళకి తెలియదు. వాళ్ళకి తెలిసింది ఏంటంటే దేవుడైతే అటు చచ్చిపోతాడు అంతే. Simply they ask a question, దేవుడైతే ఎలా చనిపోతాడు? అసలు దేవుడు అంటే ఏమిటో తెలుసా? దేవుడు ఆత్మ అనే విషయం తెలుసా? మనుషులకు శరీరం ఉందని తెలుసా? ఆయన శరీరం లోపలికి వచ్చాడని తెలుసా? శరీరాన్ని దాల్చుకున్నాడని తెలుసా? ఆ దాల్చుకున్న శరీరంలో అంటే what you mean? ఆ శరీరంలోనే ఆయన అలా ఉండిపోవాలంటావా? రక్త మాంసములు కలిగిన శరీరంలో అలాగనే ఆయన నిత్యుడిగా ఉండాలని అంటావా? క్షయమైనటువంటి శరీరంలో అక్షయమైనటువంటి ఆత్మ నిత్యము ఉండగలుగుతుందా? అసలు నీకేమైనా అర్థమవుతుందా? శరీరం యొక్క స్వభావం ఏమిటి, ఆత్మ యొక్క స్వభావం ఏమిటి? కాబట్టి ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి అర్థం కాదు. కానీ వీటిని గురించి బైబిల్లో దేవుడు చాలా స్పష్టంగా తెలియజేశాడు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం మనం గమనించేటప్పుడు క్రీస్తు ప్రభు ఆయన శిలువ మీద మరణించటము, మరణించిన తర్వాత మరణించడం అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఆయన ఆత్మ అనేటువంటిది ఆయన శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆయన వెళ్ళే ముందే చెప్పాడు, ఒక దొంగ క్రీస్తు ప్రభువుని గురించి, అయ్యా నీ రాజ్యంలో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోంటే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పేసి అన్నాడు. అంటే ఆయన ఎక్కడికి వెళ్ళబోతున్నాడో చెప్పకనే చెప్పాడు, నేడు నీవు నాతో కూడా. అంటే ఆ రోజే ఆయన పరదేశికి వెళ్ళబోతున్నాడు, ఆయనతో పాటు ఈయనకు కూడా అనుమతి ఇచ్చాడు. కాబట్టి శరీరం అయితే వాళ్ళు తీసుకొని వెళ్ళి లోపల పెట్టారు, కానీ ఆయన ఆత్మ ఎక్కడికి వెళ్ళబోతుంది అంటే పరదేశు.
ఒకవేళ మనకు teluguలో పరదైసు అని చెప్పేసి అన్నటువంటి మాటను మీరు కనుక గమనించినట్లయితే ప్యారడైజ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. వాస్తవంగా ఇది మీరు గ్రీకు భాషలో కనుక చూసినట్లయితే హెడీస్ అనేటువంటి ఒక స్థలము, దాన్ని ఆంగ్లంలో కూడా హెడీస్ అని చెప్పేసి అన్నాడు. అంటే ఈ హెడీస్ అనేటువంటి మాటకు అర్థం ఏమిటి అంటే అన్సీన్ రెల్మ్ అని చెప్పేసి అర్థము. అన్సీన్ రెల్మ్ అంటే అదృశ్యమైనటువంటి ఒక లోకము, అదృశ్య లోకము, కంటికి కనబడని ఒక లోకం ఉంది. మనం నమ్మినా నమ్మకపోయినా మనిషి కళ్ళు అన్నీ చూడలేవు, భౌతికమైనటువంటి వాటిని మాత్రమే మనం చూడగలం. ఈరోజు గాలి ఉంది, మనం చూడలేం. మన లోపల ప్రాణం ఉంది, మనం చూడలేం. ఆత్మ ఉంది, చూడలేం. దేవుడు ఉన్నాడు, చూడలేం. దేవుడు ఉన్నాడు అనేటువంటిది నిజమైతే మనలో ఉన్న ఆత్మ లేదా ప్రాణము బయటికి వెళ్తుంది అనేటువంటిది నిజమైతే ఈ వెళ్ళినటువంటి ప్రాణము ఆత్మ ఎక్కడో ఉండాలి, అంతే కదా. ప్రాణం పోయింది అంటే ఎక్కడికో పోయింది, అదేమి నాశనం అయిపోలేదు. కాబట్టి అది ఎక్కడికి వెళ్ళింది? సంథింగ్ ఎక్కడికో వెళ్ళింది, ఏదో ఒక స్థలానికి వెళ్తున్నాయి. దాన్నే దేవుడు ఏమన్నాడంటే అదృశ్య లోకము, దాన్ని గ్రీకులో హేడీస్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ కంటికి కనబడినటువంటి ఒక లోకం ఉంది, అక్కడికి ఈ ఆత్మలన్నీ కూడా చేరుకుంటున్నాయి. మనుష్యులు మరణించినటువంటి వాళ్ళందరూ కూడా దాన్నే బైబిల్లో ఏమన్నాడంటే మృతుల లోకము అని కూడా అన్నాడు. ఆ మృతుల లోకానికి వెళ్ళి ఈ ఆత్మలన్నీ కూడా అక్కడికి చేరుకుంటూ ఉన్నాయి. క్రీస్తు ప్రభు మరణించినప్పుడు కూడా శరీరం ఇక్కడ సమాధిలో ఉంది, కానీ ఆయన యొక్క ఆత్మ అక్కడికి చేరటం జరిగింది. అయితే ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజు, మూడు రోజుల తర్వాత ఆయన లేస్తాను అనేటువంటి విషయాన్ని ముందుగానే చెప్పాడు. క్రీస్తు ప్రభు మరణాన్ని జయించి ఎప్పుడైతే లేచాడో, ఆ లేచిన తరువాత పూర్తిగా ప్రపంచం యొక్క దిశ అంతా కూడా ఆయన వైపు మరలిపోయింది. మీరు గమనించండి, క్రీస్తు ప్రభువుని రిజెక్ట్ చేసినటువంటి వాళ్ళు కూడా, నిరాకరించినటువంటి వాళ్ళు కూడా ఆయన మరణించి తిరిగి లేచిన తరువాత ఆ ఎవిడెన్స్లు చూసిన తర్వాత వాళ్ళు కాదు అని అనలేకపోయారు.